కార్మికులు బాగుపడ్డారా? దళితులు బాగుపడ్డారా? గిరిజనులకు మేలు చేశారా? మా బీసీలకు ఏమైనా మేలు చేశారా? ఏ వర్గం నీ పదేళ్ల పాలనలో బాగుపడ్డది? వాళ్ళు ఇచ్చిన హామీ ఒక్కటైనా బీజేపీ అమలు చేసిందా? నల్లధనం తెస్తాం, పేదల ఖాతాల్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామన్నారు. ఏ ఒక్కరికైనా పదిహేను లక్షల రూపాయలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పడ్డాయా? ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఏవి ఇరవై కోట్ల ఉద్యోగాలు వైట్ పేపర్ రిలీజ్ చేయండి. బీజేపీ హయాంలో నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది, రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి, గ్యాస్ సిలిండర్ ధర డబుల్ అయింది, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు పెరిగినాయి. అంతకు మించి మీరు చేసింది ఏమున్నది? అరవై మూడు రూపాయలున్న సిలిండర్ ధర పెట్రోల్ డీజిల్ ధర వంద రూపాయలు దాటింది. ఎలక్షన్ రాగానే రెండు రూపాయలు దించింది. సిలిండర్ ధర వెయ్యి రూపాయలు దాటింది, ఎలక్షన్ రాగానే వంద రూపాయలు దించింది. ఇది కాదా బీజేపీ ఆడుతున్న నాటకం? వాళ్ళు మాట్లాడితే మేము రామాలయం కట్టినామంటున్నారు. రాముడు అందరి వాడు. మన కేసీఆర్ అద్భుతమైన లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కట్టలేదా? మీరు అక్షింతలు పంచిపెట్టి మేము రాజకీయం చేయాలంటే ఇంటికో లడ్డు పంపకపోదుమా? మేము ఇంటికో లడ్డు లక్ష్మీనరసింహస్వామి పంపలేకపోదుమా ఏమి? దేవుడు అందరి వాడు. లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి పోయి బీఆర్ఎస్ వాళ్ళు మొక్కినా, బీజేపీ వాళ్ళు మొక్కినా, కాంగ్రెస్ వాళ్ళు మొక్కినా అందరికీ వరం ఇస్తాడు దేవుడు. దేవుడికి రాజకీయాలు ఉన్నాయి, కానీ మీరు ఇలా దేవుడిని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిజంగా ప్రజలకు ఏం చేశారో చెప్పండి, ప్రజలకు మీరు చేసిన మేలేందో చెప్పండి. ఇవాళ నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర ఇవాళ ఈ బీజేపీ. అందువల్ల మనకు ఇవాళ ఢిల్లీలో ఈ బీజేపీ ఎంపీ గెలిచినా, కాంగ్రెస్ ఎంపీ గెలిచినా ఈ జాతీయ పార్టీల్లో గులాంగిరి చేసుడు తప్ప ఏముండదు. ఢిల్లీలో మన తెలంగాణ గలం విప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇవాళ క్యామ మల్లేశం అన్న గెలవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇవాళ కాంగ్రెస్ బీజేపీలు రెండు జాతీయ పార్టీలు కూడా వాళ్లకు ఏముంటది, పది రాష్ట్రాల్లో ఇది పదకొండో రాష్ట్రం అవుతుంది, పదిట్లలో ఇది పదకొండోది అవుతుంది. కానీ బీఆర్ఎస్ ఎంపీలకు, బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలే శ్వాసగా, తెలంగాణ ప్రజలే లక్ష్యంగా పనిచేసేటువంటి పార్టీ ఇవాళ మన బీఆర్ఎస్ పార్టీ. అందరూ దయచేసి ఆలోచన చేయండి. సరే, గతం గత దురదృష్టవశాత్తు మన ఎన్నికల్లో మనం అధికారంలో రాకపోవచ్చు, అంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు. మీరు చరిత్ర చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఐదేళ్ల కంటే ఎక్కువ గవర్నమెంట్ లేదు. ఛత్తీస్గఢ్ లో మొన్న మనతో పాటు ఎలక్షన్ అయింది, ఐదేళ్లు కాగానే ఛత్తీస్గఢ్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోయింది. రాజస్థాన్ లో ఎలక్షన్ జరిగింది, ఐదేళ్లు కాగానే రాజస్థాన్ లో కాంగ్రెస్ పార్టీ ఖతమైంది. హిమాచల్ ప్రదేశ్ లో మొన్న ఐదు నెలలే అయింది, అది రేపు మాపు అన్నట్టు కొన ఊపిరి మీద ఉన్నది. దాన్ని ఎవడో పడగొట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ గ్రూపులు, వాళ్ళ అవినీతి ఖచ్చితంగా వాళ్ళది వాళ్ళే పడగొట్టుకుంటారు.
ఎవరు అవునన్నా కాదన్నా, అటున్న సూర్యుడు ఇటు పొడిచినా మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంటే. ధైర్యంగా ఉండండి. కొంతమంది నాయకులు పోవచ్చు, కొంతమంది నాయకులు పోగానే ఈ పార్టీ ఉంటదా పోటదా అని కొన్ని డబ్బా ఛానళ్లు కానీ కొంత ఫేక్ సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా గిట్లే మాట్లాడింది. కేసీఆర్ తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పుడు రెండు వేల ఒకటిలో ఇది పాల పొంగు అన్నాడు ఒకడు, ఒకడు నీటి మూడగా అన్నాడు, ఇది అమాస పుట్టింది పుణ్యానికి పోతుందని ఒకడు అన్నాడు. పోయిందా? పోరాడిండు కేసీఆర్, కానే కాదు అన్న తెలంగాణను తెచ్చిపెట్టింది ఇవాళ మన కేసీఆర్ గారు. ఇప్పుడు కూడా కొంతమంది చిల్లర మాటలు మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళకు అహంకారం, కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం, ఈ భూమి ఉన్నంత కాలం గులాబీ జెండా ఉంటది, కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇంకొక విషయం కూడా చెప్పాలి, కొంతమంది పార్టీలకి వెళ్ళి పోతున్నారు, అవకాశవాదులు. ఎవరైతే మట్టి అమ్ముకునేటోడో, కంకర అమ్ముకుంటాడో, కాంట్రాక్ట్ చేస్తాడో, పైరవికారులో కొంతమంది పార్టీ విడిచిపోతా ఉన్నారు. ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నాం, ఎవడైతే ఈ కష్టకాలంలో పార్టీ విడిచిపోయిండో రేపు కాళ్ళు మొక్కిన వాళ్ళను పార్టీలో చేర్చుకునే ప్రశ్నే లేదు, వాళ్ళని విడిచిపెట్టే ప్రశ్నే లేదు. ఈ కార్యకర్తలు ఈ కష్టకాలంలో ఇవాళ ఇంత అద్భుతంగా Bhuvanagiri ఎంపీ సీటు గెలిపించడానికి వచ్చిన మీ కాళ్ళు గడిగి నెత్తిన పోసుకున్నా తక్కువే. మిమ్మల్నే నాయకుల్ని చేసుకుంటాం, మీలో నుంచే రేపు నాయకులను తయారు చేసుకుంటది పార్టీ, మిమ్మల్నే కథానాయకులుగా ముందుకు నడుపుకుంటది పార్టీ. పనిచేద్దాం గట్టిగా. ఇవాళ రేవంత్ రెడ్డి గేట్లు తెరుస్తా, గేట్లు తెరుస్తా, నువ్వు గేట్లు తెరిస్తే వచ్చేవాళ్ళు ఎవరు? కొంతమంది పైరవకారులు, పవర్ బ్రోకర్లు వస్తారు. మా ఆత్మ గౌరవం గల ఈ పోరాట కార్యకర్తలు, మా ఉద్యమకారులు ఈ పార్టీని విడవడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు గేట్లు తెరవాల్సింది పార్టీల కోసం కాదు, నిజాయితీ ఉంటే ప్రాజెక్టుల గేట్లు తెరిచి పంటలు కాపాడే ప్రయత్నం చేయి రేవంత్ రెడ్డి గారు. గాపం చేయి. నువ్వు నువ్వేమైనా మాట్లాడితే అన్ని తొండి మాటలు మాట్లాడు, ప్రజల గురించి మాట్లాడు, ప్రజలకు ఇచ్చిన హామీల మీద మాట్లాడాడు. ఇవాళ ఏమంటున్నారు? ఆరు గ్యారెంటీలు ఐదు అమలు చేసిరట, ఆరు గ్యారెంటీలు ఐదు అయిపోయినాయి అంటున్నారు. నేను సవాల్ విసురుతా ఉన్నా, ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తాడా, భట్టి విక్రమార్క గారు వస్తారా? మీ ఆరు గ్యారెంటీల మీద, నీ బాండ్ పేపర్ల మీద ఎక్కడంటే అక్కడ మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఎక్కడిచ్చినావని ఆరు గ్యారెంటీలు చెప్పు. వంద రోజుల్లో అమలు చేస్తానన్న ఏ ఒక్క హామీ అయినా మీరు అమలు చేసిందా? రైతులకు ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టుకున్నారా? వృద్ధులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారా? మహిళలకు ఇచ్చిన హామీ అమలు చేసిండ్రా? మోసం చేసిన మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అధికారంతో అహంకారంతో ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
బీజేపీ గురించి కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మన ఏడు మండలాలు గుంజుకొని ఆంధ్రాలో కలిపిందే బీజేపీ. లోయర్ సీలేరు ప్రాజెక్టు లేకుండా ఆగం చేసిందే బీజేపీ. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వకుండా తెలంగాణకు అన్యాయం చేసిందే బీజేపీ. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని పదేళ్లు ఇవ్వకుండా తెలంగాణకు అన్యాయం చేసిందే బీజేపీ. నలుగురు ఎంపీలు గెలిచింది మొన్న బీజేపీ. నలుగురు ఎంపీలు గెలిస్తే ఏం తెచ్చింది వీళ్ళు? దేశంలో అధికారంలో ఉన్న ఇస్తే తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ అని ఇచ్చిందా బీజేపీ? ఒక్క నవోదయ విద్యాలయం ఇచ్చిందా? ఒక్క కేంద్రీయ విద్యాలయం ఇచ్చిందా? ఏమిచ్చింది బీజేపీ?